హల్లెలూయా. అందరం బిగ్గరగా హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో మీ అందరికి వందనాలు తెలియజేస్తున్నానండి. దేవుని యొక్క ఉచితమైన ప్రేమను బట్టి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనం చివరి మాసంలోనికి దేవుడు మనందరినీ ప్రవేశపెట్టినందుకు ఒకసారి గట్టిగా దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. ఈ సమయంలో ఒక చిన్న ప్రార్థన చేసుకొని మనం వాక్యంలోనికి ముందుకు వెళ్దాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన మా యేసు ప్రభువా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాను తండ్రి. ఇంతవరకు తండ్రి మీరే క్షేమంగా కాచి కాపాడి సజీవ లెక్కలో ఉంచి ప్రభా ఈ మొదటి పరిశుద్ధ దినంలోనికి మా అందరినీ నడిపించినందుకు నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఇప్పటి వరకు చక్కని పాటల ద్వారా నీ నామాన్ని మేము స్తుతించాం తండ్రి. ప్రభా అమూల్యమైన సమయంలోనికి మా అందరినీ నడిపించినందుకు నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఎందుకు పనికిరాని నన్ను ప్రభా ఈ విధంగా నీ సన్నిధిలో నిలబెట్టుకున్నందుకు ప్రభా నీ రుణాన్ని ఏమాత్రం నేను తీర్చలేను తండ్రి. ఈ యొక్క వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరే మాట్లాడమని వేడుకుంటున్నాను తండ్రి. అపవాదికి ఎక్కడ చోటు లేకుండా మీ కృప మీ సన్నిధి మాపై ఉంచి నడిపించమని యేసునామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. సమయంలో మనం దేవుని వాక్యాన్ని మనం విందాం. మరి దేవుని యొక్క కృపను బట్టి మనం ఆయన బిడ్డలుగా ఈరోజు మనందరం దేవుని సన్నిధిలో కూర్చున్నామంటే ఆయన మనకిచ్చిన భాగ్యమే. ఎంతోమంది లోక లోకంలో కలిసిపోయి చాలామంది దేవుని సన్నిధికి రాకుండా ఉన్నవారు లోకంలో కోట్లలో ఉన్నారు. ఈరోజు మనం దేవుని సన్నిధిలో కూర్చొని ఈ విధంగా ఆయన వాక్యాన్ని విని ధన్యతను దేవుడు మనకు అనుగ్రహించినందుకు దేవుడిచ్చిన భాగ్యమే అని చెప్పుకోవాలి. ఎందుకంటే మనము మారు మనసు పొందినా కానీ ఎన్నోసార్లు మార్గం తప్పిపోయాం కదండి. మాటల్లో కానీ ప్రవర్తనలో కానీ మనకున్న నిబంధనల్లో కానీ ఎన్నోసార్లు ఈ సంవత్సరం మనం మార్గం తప్పి ఉంటాం కదండి. ప్రార్థనలు చాలా మానేసి ఉంటాం కదండి. మానేసామా లేదా మనకు తెలుసు. కానీ ప్రతి క్షణము మనము ఆయన ప్రేమను రుచి చూస్తూ ఉన్నాం. ఉన్నారా లేదా? ఆయన ప్రేమను రుచి చూస్తున్నాం అన్నవారు ఒకసారి చేతులు ఎత్తారా? ఆయన ప్రేమను మనం ఖచ్చితంగా రుచి చూస్తూనే ఉన్నాం ప్రతి క్షణం. రోజు రోజు అనటానికి వీలు లేదు, ఎందుకంటే ప్రతి క్షణము మనం రుచి చూస్తూనే ఉన్నాము. ఆయన మనము ఎన్నిసార్లు మనం తప్పిపోయినప్పటికీ దేవుడు ఏం చేస్తూ ఉన్నాడంటే ఆయన ప్రేమను మన మీద వెదజల్లుతూ వస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు మనం చివరి నెలలో ఉన్నాం కాబట్టి ఒక్కసారి మనం ఆయన ప్రేమను మనం గుర్తు చేసుకుంటూ మన యొక్క జీవితాన్ని కూడా ఒకసారి గత రోజుల్లో మనం ఎలా ఉన్నామో ఈరోజు మనం గుర్తు చేసుకుంటూ వద్దాం. ఎందుకంటే మనం చివరి నెలలో ఉన్నాము. ఈ యొక్క చివరి ఈ యొక్క సంవత్సరంలో మనం ఎండింగ్లోకి వచ్చేసాం, చివరి దినాల్లోకి మనం వచ్చేసాం. కాబట్టి ఆయన ప్రేమను మనం ఒకసారి గుర్తు చేసుకుంటూ వద్దాం. ఎందుకంటే ఈ లోకము చాలా భయంకరమైన దినముగా లోకంగా మారిపోయింది. ఈ రోజులు ఎలా మారిపోయింది? లోకం ఎలా మారిపోయింది? భయంకరంగా మారిపోయింది. లోకంలో ఎన్నో మార్పులు జరుగుతూ ఉన్నాయి, ఎన్నో భయంకరమైనవి జరుగుతూ వస్తూ ఉన్నాయి. క్రైస్తవులకి ఏం లేదు, క్షేమం లేదు. క్రైస్తవులకి ఏం లేదు, న్యాయం లేదు. క్రైస్తవులకి ఒక సపోర్ట్ అనేది లేదు. ఎందుకంటే ఒక వ్యక్తికి ఏదైనా అయితే, దైవజనులకైనా ఒక దేవుని నమ్ముకున్న బిడ్డకైనా ఎక్కడ సరైన సపోర్ట్ లేదు. సపోజ్ ఇప్పుడు వెంటనే చనిపోతే ఎలా చనిపోయారో ఆరా తీసేవారు లేరు, వారు ఎలా చనిపోయారని చాలా వెళ్ళి ఎంక్వైరీ చేసేవారు లేరు. మరి అలాంటి పరిస్థితుల్లో క్షేమము లేని రోజుల్లో మనం ఉన్నాం, భయంకరమైన దినాల్లో మనం ఉంటూ ఉన్నాం. కాబట్టి అయినప్పటికీ దేవుడు మనకు తోడుగా ఉంటూ మనం క్షేమంగా కాచి కాపాడి నడిపించుకుంటూ వస్తున్నారు. ఈరోజు మనం ఒకటి ఆలోచించాలి. ఏంటంటే ఈరోజు అందరూ ఆలోచించాలి. ఇన్ని రోజులు మీరు ఆలోచించి ఉండలేదు అనుకుంటున్నాను నేను. ఈ సంవత్సరం, ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నేను అందరితో ఐక్యతగా ఉన్నాను అన్నవారు ఒకసారి చేతులు ఎత్తారా? అందరితో ఐక్యతగా నేనున్నాను అన్నవారు చేతులు ఎత్తారా? ఒక్కరు చేతులు ఎత్తారు. స్త్రీలలో చాలామంది అయితే తప్పిపోయారు, ఎవరు ఐక్యతగా లేరు. ఒకసారి ఆలోచించండి, జనవరి నుంచి డిసెంబర్లోకి వచ్చేసాం, ఎంతమందితో మనం ఈ సంవత్సరం ఐక్యత కోల్పోయాం? ఎవరో ఒకరితో ఇంట్లో కోల్పోయి ఉంటాం, బంధువులతో కోల్పోయి ఉంటాం, పొలాల్లోకి వెళ్ళి ఏదో ఒక మాట వచ్చి కోల్పోయి ఉంటాం, ఇంకా రకరకాల వాటిల్లో మనం ఐక్యత కోల్పోయి ఉంటాం. పరిశుద్ధ గ్రంథంలో మనకందరికీ తెలిసిన వాక్యం ఒకటి చదువుకుందాం. మొదటి థెస్సలొనీకయులకు గ్రంథం పత్రిక ఐదవ అధ్యాయము పదమూడు వచనం చదువుకుందాం. మనందరికి తెలిసిన వాక్యమే. మొదటి థెస్సలొనీకయులకు ఐదవ అధ్యాయము పదమూడవ వచనం. వారి పనిని బట్టి వారిని చదవండి, మిక్కిలి ఘనముగా ఎంచవలనని వేడుకొనుచున్నాము, మరియు ఒకనితోనొకడు సమాధానముగా ఉండుడి. చివరి లైన్ మరలా చదువుదాం. మరియు ఒకనితోనొకడు సమాధానముగా ఉండుడి. ఈ వాక్యం మనందరికీ తెలిసిందే. చాలామంది గొడవలు జరిగినప్పుడు దేవుడు సమాధానంగా ఉండమన్నాడుగా, ఇదేనా సమాధానం? ఈ వాక్యం వాడుతూ ఉంటాం కదండి. ప్రతి ఒక్కరు ఈ వాక్యాన్ని వాడుతూ ఉంటారు. ఈరోజు మనం చదువుకున్నాం, మరియు ఒకనితోనొకడు సమాధానముగా ఉండుడి అని చదువుకున్నాం. ఇది ఒక్కరు పాటిస్తే అవ్వదు, ప్రతి ఒక్కరు పాటిస్తే అవుతుంది కదండి. మన యొక్క జీవితాన్ని ఈరోజు మనం పరిశీలన చేసుకుంటూ ఉంటే, మరి ఈ సంవత్సరం మనం కొన్ని కోట్ల సార్లు మనం నోరు పారేసుకొని ఉంటాం, అవునా కదా? అసలు నోటికి రీఛార్జ్ అవసరం లేదు కదా. Recharge, balance, net balance, charging ఏం అక్కర్లా. జ్వరంలో ఉన్నా తిడతాం, కాళ్ళు నొప్పులు వచ్చినా తిట్టడం. దీనికి ఏం అవసరంలా? రీఛార్జ్ అవసరంలా. నోరు ఎప్పుడు ఆన్లోనే ఉంటుంది. దేవుడు ఎప్పుడు నిద్రపోకుండా కాచి కాపాడుతూ ఉంటాడంట. మన నోరు కూడా ఎప్పుడు నిద్ర పోదు. నిద్రలో లేపినా మాట్లాడతాం, నిద్రలో లేపినా ఈ నోరు ఎప్పుడు వర్క్లోనే ఉంటుంది. కానీ ప్రార్థన చేయటానికి మాత్రం నోరు అస్సలు రాదు. మరి ఈ సంవత్సరం, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నోరు అనేక సార్లు మనం నోరు పారేసుకొని ఉంటాం.
ఏదొక కోపంలో కానీ బాధలో కానీ దేవుణ్ణి తిట్టుకొని ఉంటాం, మన చుట్టుప్రక్కల ఉన్నవారిని తిట్టుంటాం, దైవజనులను తిట్టుకొని ఉంటాం. ఈ నోటితో అనేక పాపములు ఈ సంవత్సరం మనం చేసి ఉంటాం. ఒకసారి ఆలోచించుకోండి. నేను ఆలోచించుకోకపోతే ఏం కాదులే అని అనుకోకుండా ఒకసారి పశ్చాత్తాపంతో మనం ఈ సంవత్సరం ఆలోచించుకోవాలి. ఎందుకంటే మరొక నూతన సంవత్సరంలోకి మనం ప్రవేశించబోతున్నాం. ఒక మంచి వాగ్దానం మనం కలిగి ఉండాలంటే మనం ముందు క్షమించమని దేవుణ్ణి అడగాలి. ఒకసారి దేవుని ప్రేమను మనం తలుచుకుంటూ ఉంటే, ఆయన మన కోసం సిలువ సిలువలో చేసిన త్యాగాన్ని మనం గుర్తు చేసుకుంటూ ఉంటే, ఆయన మీద ఉమ్ము పోశారు, మాట్లాడా? మాట్లాడలేదు. కొరడా దెబ్బలు కొట్టారు, మాట్లాడా? మాట్లాడలేదు. అన్యాయంగా తీర్పు తీర్చడానికి ఆయన్ని సమూహంగా చాలామంది కూడి తీసుకెళ్తూ ఉన్నారు, మాట్లాడా? నోరు తెరిచి మాట్లాడలేదు. ఈయన యొక్క జీవిత చరిత్ర మనందరికీ తెలిసిందే. ఈ ముప్పై మూడు సంవత్సరాల్లో దేవుడు బ్రతికిన ముప్పై మూడు సంవత్సరాల్లో ఎక్కడ దేవుడు నోరు పారేసుకున్నది లేదు. మనం ఎవరిలాగా బ్రతకాలి? మనం ఆయన్ని చూసు చూసుకొని బ్రతకాలా? దేవుడు మనల్ని చూసి ఆయన బ్రతకాలా? ఆయన్ని చూసుకుంటూ మనం బ్రతకాలి. సో ఆయన ఆయన చూసుకొని మనం బ్రతుకుతున్నామా ఈ రోజుల్లో? నోరు ఎన్నిసార్లు పారేసుకున్నాం? ఇందాక ఒక క్వశ్చన్ అడిగితే ఎవ్వరు చేతులెత్తలా. మరి ఎన్నిసార్లు నోరు పారేసుకున్నాం? మారు మనసు పొంది ఎన్ని సంవత్సరాలు అయింది అసలు? చాలాసార్లు నోరు పారేసుకొని ఉన్నాం. దేవుడు మనం సృష్టించాడు, దేవుడు మనం సృష్టించారు. మనం ఎక్కువగా ఎవరితో క్లోజ్గా ఉంటాం? మన స్నేహితులతో క్లోజ్గా ఉంటాం, మన యొక్క బంధువులతో ఎక్కువ క్లోజ్గా ఉంటాం, మన యొక్క ఇంటి ప్రక్కన వారితో ఎక్కువ క్లోజ్గా ఉంటాం. మనకు బాగా క్లోజ్గా ఉన్నవారు, మనకు అవసరమైన వారితో ఎక్కువగా మనం మంచి సాహిత్యాన్ని, మంచి యొక్క సంబంధాన్ని మనం కలిగి ఉంటాం కదండి. వారితో క్లోజ్గా మాట్లాడతాం. ఇప్పుడు మీ ప్రక్కన ఉన్న వారితో ఎంత క్లోజ్గా మాట్లాడుతున్నారో మాతో అంత క్లోజ్గా మాట్లాడగలుగుతారా? మాట్లాడలేరు. ఎందుకు? వారితో ఉన్న సంబంధం వేరు, మాతో ఉన్న సంబంధం వేరు. వారి ప్రక్కన ఉన్నవారు మాట్లాడే విధానం వేరు, ఎక్కడికొచ్చి మాట్లాడే విధానం వేరు. అవునా కదండి? వారితో మాట్లాడినట్లు ఇక్కడ మాట్లాడలేరు. సో అలాంటి టైంలో దేవుడు మనం సృష్టించారు, ఆయన చేతిలో తయారు చేయబడి మనం వచ్చాం ఈ లోకానికి. వచ్చినప్పుడు మరి ఎక్కడైనా నా బిడ్డ కదా అని ఒకసారి ఏమన్నా నోరు పారేసుకున్నాడా? నోరు పారేసుకోవాలా? ఎక్కడైనా చులకనగా మాట్లాడా? చులకనగా మాట్లాడలా. చతురుగా ఏమైనా మాట్లాడా? ఎక్కడా లేదు. ఎక్కడ నా బిడ్డను బాధ పెడదాం అన్న మాట లేదు. వ్యతిరేకంగా మాట్లాడదాం, ఊరికే జోకులు వేసుకుందాం అని ఎక్కడ రాసుందా? అసలు దేవుడు జీవించిన యొక్క సంవత్సరాల్లో దేవుడు ఈ లోకానికి ఎలా వచ్చాడు? మనలాగే వచ్చాడు. ఎలా వచ్చాడు? దేవునిలా ఏమైనా వచ్చాడా? మానవ రూపాన్ని ధరించుకొని ఈ లోకానికి వచ్చాడు. వచ్చిన దగ్గర నుంచి నా బిడ్డే కదా అని ఎక్కడన్నా జోకులు వేసుకున్నాడా? ఎక్కడన్నా నవ్వుతూ మాట్లాడా? ఎక్కడ దేవుడు నోరు అనేది పారేసుకోవాలా? చివరికి చనిపోయే దినము వచ్చినా, చనిపోయే క్షణం వచ్చినా నోరు పారేసుకోలేదు. చివరికి ఏం పెట్టారు ఆయనకి? చిరకను పెట్టారు. ఆ సమయంలో కూడా ఎవరైనా తిడతారు, నేను చచ్చిపోబోతున్నా, దేవుడిని ఎంత చూస్తాడు అని ఏమైనా మాట్లాడా? ఏం మాట్లాడలే, సమాప్తమైపోయింది అని చివరిగా మాట్లాడేసి ఏమయ్యారు? చనిపోయారు. చివరి క్షణం వరకు నోటిని ఎంత జాగ్రత్తగా కాచుకున్నాడు దేవుడు. ఈరోజు మనం ముప్పై మూడు సంవత్సరాలు చాలామందికి ఉండే ఉంటాయి, ఇంకెక్కువే ఉండొచ్చు. మరి అన్ని సంవత్సరాలు నోరు కాచుకోవాల్సిన పనేంటి దేవునికి? అవసరం లేదు. మాట్లాడొచ్చు, దేవుడు అద్భుతాలు చేస్తాడు, ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. ఆ వ్యక్తి తిడుతుంటే దేవుడు గద్దించవచ్చు, మరణించేలాగా చేయొచ్చు. అన్ని శక్తులున్న దేవుడే నోరెందుకు దాచుకున్నాడు? నోరెందుకు ఆయన పారేసుకోలేదు? నోరెందుకు విస్తారంగా దేవుడు వాడలేదంటే అది మన పద్ధతి కాదు. మాట్లాడితే ఇంకొకరు ఇంకొకరు ఇబ్బంది పడతారు, మాట్లాడితే ఇంకొకరికి బాధ కలిగిద్దని దేవుడు ఏం చేశాడు? నోరు అనేది పారేసుకోలేదు. కాబట్టి ఈరోజు మనం ఒకసారి ఆలోచన చేస్తే దేవునిలాగా మనం బ్రతకాలి. దేవునిలో ఏ క్యారెక్టర్ లేదు? నోరు పారేసుకునే క్యారెక్టర్ దేవునిలో లేదు. కానీ మనందరిలో ఉంటుంది, అవునా కదా? నోరు పారేసుకునే క్యారెక్టర్ మనందరిలో ఉంటుంది. మరి దేవునిలో లేని క్యారెక్టర్ మనలో ఎందుకు ఉంటుంది? మనం ఆయనకులాగా బ్రతకాలి కదా, మనం ఆయనకులాగా జీవించాలి కదా. మరి ఆయనకులాగా జీవించాల్సిన మనలో దేవునిలో లేని క్యారెక్టర్ మనలో ఎందుకు ఉంటుంది? దేవునిలో లేని బుద్ధి మనలో ఎందుకుంటుంది అని ఈరోజు మనం ఆలోచన చేసుకోవాలి. దేవుడు అంత జాగ్రత్తగా నోరు కాచుకున్నాడంటే పరిశుద్ధ గ్రంథంలో కూడా ఒక మాటను మనం చూస్తూ ఉంటాం. ఏంటంటే ఈ యొక్క నోరు పాప ప్రపంచం అని ఒక మాట ఉంది. క్రొత్త నిబంధన గ్రంథంలో ఏముంది? ఈ యొక్క నోరు ఏంటంట? పాప ప్రపంచం అంట. కానీ ఈ యొక్క నోటితో ఎంతో మందిని తిట్టుంటాం, ఎంతో మందిని హృదయాలు బాధపరిచి ఉంటాం, ఎంతో మందితో మనం కూడా మాటలు పడి ఉండొచ్చు. ఒక్కొక్కసారి మన యొక్క చుట్టుప్రక్కల వారే ఏం చేస్తూ ఉంటారు? తిడతా ఉంటారు, అవునా కదండి? కొంతమందికి అయితే ఇంటి ముందు శత్రువు అంట, ఇంటి ప్రక్కన శత్రువు అంట, ఇంటి వెనక శత్రువు అంట, చుట్టూ చుట్టూ శత్రువులను పెట్టుకొని మనం ఏం సాధిస్తాం? చుట్టూ శత్రువులను పెట్టుకొని ఏమైనా సాధిస్తామా? ఏమీ సాధించలేం. కానీ కొన్నిసార్లు మాటలు పడుతూ ఉంటాం, అవమానాలు వస్తూ ఉంటాయి, ఏం చేయకపోయినా తిట్టుకుంటూ ఉంటారు, ఏం చేయకపోయినా హృదయాల్ని బాధపరుస్తూ ఉంటారు. నాకు కూడా కొన్నిసార్లు ఎప్పుడైనా బాధేస్తూ ఉన్నప్పుడు రెండు నాకు ఇష్టమైన రెండు వాక్యాలు ఉంటాయండి. ఏం వాక్యాలు ఉంటాయి? శోధన సహించువాడు ధన్యుడు అని ఒక మాట ఉంటుంది. అలాగే ఇంకొకటి, అంతం వరకు సహించువాడు రక్షించబడును. ఈ రెండు వాక్యాలు ఎక్కువగా గుర్తు చేసుకుంటూ ఉంటా. ఏదన్నా చిన్నదానికి నా హృదయం ఎక్కడైనా బాధపడినా శోధన సహించువాడు ధన్యుడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగే ఇంకొకటి, అంతం వరకు సహించువాడు రక్షించబడతాడంట. ఒకవేళ రక్షించబడితే మనకి ఏం ప్రతిఫలం దేవుడు దాచి ఉంచుతాడో అని ఏం చేసుకుంటానంటే వెంటనే ఆ వాక్యాన్ని గుర్తు చేసుకొని నాకు నేనే బలపరుచుకున్న రోజులు చాలా ఉన్నాయి. మనం ఆ రెండు గుర్తు చేసుకుంటూ ఉండాలి. మనం చనిపోయే వరకు అవమానాలు వస్తూనే ఉంటాయి, బాధలు వస్తూనే ఉంటాయి, దిగులుతో మనం ఉంటూనే ఉంటాం. కానీ శోధన సహించువాడు ధన్యుడు. అంతవరకు సహించువాడు రక్షించబడతాడు. ఈ వాక్యాన్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. ఎందుకంటే ఈ వాక్యం ఎందుకంటే మనల్ని బలపరచడానికి దేవుడు చెప్పాడు. మనకేదో కార్యం చేయడానికి ఆ వర్డ్స్ దేవుడు మనకు చెప్తా ఉన్నాడు. ఈరోజు మరి పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తూ ఉంటే అబ్రహాం శారా అన్నారు. ఒక అబ్రహామేమో చక్కగా దేవునిలో ఉన్నాడు. శారా ఏం చేస్తూ ఉంది? కొన్ని సంవత్సరాలు దేవుని వెంబడించింది. కొన్ని రోజులకి ఏమైంది? నవ్వు నవ్వుకుంది. ఈ వయసులో నాకు పిల్లలు ఏం పుడతారు అని నవ్వుకున్న రోజులు ఉన్నాయి. కానీ దేవుడు ఎక్కడన్నా నోరు పారేసుకున్నాడు ఆ విషయంలో? నువ్వు నవ్వావు, నువ్వు నవ్వావు, నేను నీకు ఇవ్వను అని ఏమన్నా చెప్పి వచ్చాడా? చెప్పి రాలేదు. మరి పేతురు దేవునికి దూరం అయిపోయాడు, దేవుడు ఎవరో నాకు తెలీదు అని నేను ఎరుగను అని చెప్తా ఉన్నాడు. మరి ఆయన దగ్గరికి వెళ్ళా నోరు పారేసుకున్నాడా? నోరు పారేసుకోవాలా. ఎంతో పెద్ద పాపం చేశాడు యూదా. ఏసైతోనే ఉన్నాడు. ఏసైతోనే ఉండి ఏసైకి ఏం చేశాడు? గోతులు తీశాడు. ఏమైనా నోరు పారేసుకున్నాడు? వెళ్ళి పారేసుకోవాలా. మరి అంత జాగ్రత్తగా ఉండాల్సిన పనేంటి దేవునికి? అది మన పద్ధతి కాదు. ఈరోజు మనం ఆ యొక్క పద్ధతిలో ఉంటున్నామేమో, ఆ యొక్క నోరు పారేసుకునే విధానంలో ఉంటే మనం మనం ఇంకా సరైన భక్తి చేస్తున్న వారము కాదు. ఈరోజు మనం సరైన భక్తి చేస్తే మన భక్తి ఎప్పుడు తెలుస్తుందంటే, మన శత్రువు మనకు ఎదురుగా వస్తే మాట్లాడితే మన భక్తికి దేవుడు వాల్యూ అనేది ఇస్తూ ఉంటాడు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. మనల్ని ఈ లోకంలో చాలామంది ఇష్టానుసారంగా మాట్లాడతారు. దేవునిలో ఏ తప్పు లేకపోతేనే మాట్లాడారు. నీవు నేను మాటలు పడటం ఒక గొప్ప భాగ్యమే. ఆయన పడ్డాడు, ఆయనకులాగే మనమే పడుతున్నాం అని మనం ఏం చేయాలంటే సంతోషంగా మనం వాటిని తీసుకుంటూ ఉండాలి. ఈరోజు మనకు శక్తి లేకపోవచ్చు, మాటలు పడుతుంటే ఆ బాధను మనం తట్టుకోలేకపో పోయి ఉండొచ్చు. కానీ దేవుడి శక్తిని అనేది మనకు ఖచ్చితంగా ఇస్తారు. ఎలా ఇస్తారు? మనం సరైన ప్రార్థన చేస్తే ఆటోమేటిక్గా శక్తి అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఆ ప్రార్థనే లేకపోతే మనం ఏ మాట పడలేము. ఏ యొక్క మాటను, ఏ యొక్క అవమానాన్ని మనము తీసుకొని వాటిని సహించలేని శక్తి మనలో ఉండదు. సరైన ప్రార్థన చేస్తే ఆటోమేటిక్గా మనలోకి ఏమొస్తూ ఉంటుందంటే నూతన బలము, నూతన శక్తి మనలోకి వస్తూ ఉంటుంది. మరొక వాక్యం చదువుకుందాం. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు చదువుకుందాం. యోహాను సువార్త యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై తొమ్మిది. చిరకుతో నిండి ఉన్న ఒక పాత్రను అక్కడ పెట్టి పెట్టి ఉండెను గనుక వారు ఒక స్పంజి చిరకతో నింపి హిస్సోపు పుడక పుడకకు తగిలించి ఆయన నోటికి అందించిరి. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. చిరకతో ఏం చేశారు? మంచినీళ్ళు ఇవ్వాల్సిన వ్యక్తులు ఏం చేశారు?
చిరకనిచ్చారు. ఏమన్నారు? ఎక్కడ అక్కడ ఏమన్నా నోరు పారేసుకున్నారా యేసయ్య? అక్కడ దేవుడు ఏమన్నా నోరు పారేసుకున్నాడా? నాకు అది ఇస్తావా, ఇది ఇస్తావా, ఇన్ని కార్యాలు మీ పట్ల చేస్తే నాకు ఇది ఇస్తావా అని ఏమైనా మాట్లాడారా? ఏం మాట్లాడలేదు. ఏమంటున్నారు? సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. మనమైతే అసలాగం. నేను ఇప్పుడు కొద్దిసేపట్లో చనిపోబోతున్నా, ఏ ఎవరో ఒకరికన్నా ఆ మ్యాటర్ చెప్పి బతికున్న వాళ్ళతోన్నా పనులు చేయించుకుంటాం, కానీ చచ్చిపోతున్న మనల్ని మాత్రం క్షమించాలన్న మనసు మాత్రం అస్సలు రాదు. మన పిల్లలకి చెప్పి వాళ్ళతో నువ్వు మాట్లాడు, మాకు నాకు ఈరోజు చచ్చిపోవడానికి వాళ్ళే కారణం కాబట్టి నువ్వు వారితో పగ తీర్చుకని చెప్తా ఉంటాం, కానీ వారిని ఏమనకు, దేవుడు చూసుకుంటాడని చెప్తామా? చెప్పలేం. ఎందుకు? సరైన భక్తి మనలో ఉంటే అలాంటి పదాలు మనము వాడము. కాబట్టి ఇక్కడ దేవుడు ఎంతో గొప్ప మాట అంటున్నారు. ఏమంటున్నారు? సమాప్తమైనది. ఎవరితో మాట్లాడట్లా, దేవునితో ఆయన మాట్లాడుతూ వస్తున్నారు. కాబట్టి తన బిడ్డలతో దేవుడు చనిపోయే వరకు ఎవరితో ఐక్యత కోల్పోలా, ఎవరితో ఐక్యత కోల్పోలా, తన వెన్నంటి ఉన్న వారితో ఐక్యత దేవుడు కోల్పోలా. ప్రతిరోజు దేవుడు ఐక్యతను కాపాడుకుంటూ వస్తున్నారు. ఎవరితో ఐక్యత దేవుడు కోల్పోలా. ఈరోజు నువ్వు ఎంతమందితో కోల్పోయి ఉంటావు ఈ సంవత్సరం? దైవజనులతో కానీ, బంధువులతో కానీ, రక్త సంబంధికులతో కానీ, తోడబుట్టిన వారితో కానీ, ఇంకా ఫ్యామిలీలో పిల్లలతో కానీ ఎంతమందితో ఐక్యత కోల్పోయి ఉంటావు? ఒకసారి ఆ పరిశీలన చేసుకుందాం. ఈ సంవత్సరం నేను పలానా వారిని దూషించాను, పలానా వారితో నేను మాట్లాడలేదు, పలానా వారితో ఈ విధంగా నేను ప్రవర్తించాను, మరి ఇది కరెక్ట్ కాదు అని ఈరోజు నువ్వు అనుకుంటే, ఈరోజు నువ్వు చేసే భక్తి కరెక్ట్ అయితే నువ్వు వెళ్ళి ఈ రోజే సమాధాన పడేస్తావు. ఒకసారి సమాధాన పడతాను అన్న వరకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టగలరా? చాలా తక్కువ మోగిని అయితే పడరని అర్థమైపోయింది. సరే, దేవుడు కూడా కార్యాలు కూడా ఆపేస్తాడు. ఎందుకు ఆపేయడండి? దేవునికి కావాల్సింది ఐక్యత కదా. ఆయనకు కావాల్సింది నువ్వు ఇస్తే నీకు కావాల్సింది ఆయన ఇస్తాడు. కాబట్టి మనకు కావాల్సింది ఏంటంటే ఐక్యత కలిగి ఉండటం. మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము పద్నాలుగో వచనంలో దేవుడు ఒక మాట చెప్తూ ఉంటారు. ఒకసారి మనం చదువుదాం. నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడి. చాలండి, ఇక్కడ మనం చదువుకున్నాం. నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడి. దేవుడు ఏం కోరుకుంటున్నాడు? ఆయనకులాగా మనం ఉండాలని కోరుకుంటున్నాడు. పరిశుద్ధత కోరుకుంటున్నాడంట. ప్రతి సంవత్సరం ఎవరో ఒకరితో ఐక్యత మనం కోల్పోతూ ఉన్నాం కదండి. ప్రతి సంవత్సరం ఎవరో ఒకరితో ఐక్యత మనం కోల్పోతూ ఉన్నాం. కానీ ఒక పని చేస్తూ ఉన్నాం, మన పని కాని దానిని మన పనిగా భావిస్తున్నాం. అదేంటో మీకు తెలుసా? మన పని కాని దానిని మన పనిగా భావిస్తున్నాం. ఏమన్నా ఐడియా వచ్చిందా మీకు? మన పని కాని దానిని మన పనిగా భావిస్తున్నాం. ఏంటంటే పగ తీర్చుకుంటే ఎవరి పని? పగ తీర్చుకుంటా ఎవరి పని అండి? ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్తారా? హల్లెలూయా.
మరి ఎంతో మందితో మనం ఏం చేస్తూ ఉన్నాం? ఐక్యత అనేది కోల్పోతూ ఉన్నాం. పగ తీర్చుకొనుట ఆయన పనిగా మనం భావించట్లా. ఎవరి పనిగా భావిస్తున్నాం? మన పనిగా భావిస్తున్నాం. అనవసరమైన దానిని అవసరంగా మార్చుకొని అనవసరమైన నరకాన్ని ఈరోజు మనం ఆశ్రయంగా మార్చుకుంటా ఉన్నాం. అనవసరమైన వాటిని ఏం చేస్తూ ఉన్నాం? అవసరంగా మార్చుకుంటున్నాం. అనవసరమైన నరకాన్ని ఈరోజు ఏం చేస్తూ ఉన్నాం? ఆశ్రయంగా మనం మార్చుకుంటూ ఉన్నాం. ఆశ్రయంగా మార్చుకోవడం వల్ల నీకేం ప్రతిఫలం? వెళ్ళి మండుతూ ఉంటావు, హల్లెలూయా కూడా అనవు. అక్కడ ఏమంటా ఉంటాం? కేకలు వేసుకుంటా కూర్చుంటా ఉంటాం. సో ఈరోజు మనం ఏం చేయాలంటే పగ తీర్చుకుంటా ఎవరి పనిగా భావించాలంటే దేవుని పనిగా మనం భావించాలి. మనమే పగ తీర్చుకుంటా ఉంటే నీ పగ ఇంతే, నీ పగ ఇంతే. అదే దేవుడు తీరుస్తూ ఉంటే ఆయన నువ్వు కూర్చొని సంతోషపడతా ఉండొచ్చు. ఆయన పగ తీర్చుకుంటా ఉంటే, నీ పక్షాన ఆయన నిలబడతా ఉంటే దేవుడు ఏం చేస్తూ ఉంటాడంటే ఇంకా గొప్ప కార్యాన్ని నువ్వు చూస్తూ ఉంటావు. కాబట్టి ఈరోజు నువ్వు ఎంతమందితో ఐక్యత కోల్పోయావు? ఈ సంవత్సరం ఎంతమందితో నువ్వు మాట్లాడకుండా ఎన్ని సంవత్సరాలు ఎన్ని నెలలు గడిచిపోయి ఉంటుంది ఒకసారి ఆలోచన చెయ్యి. ఎంతమందితో ఐక్యత కోల్పోయాం? మన పని కాని దాన్ని మన పనిగా భావిస్తున్నాం. మాట్లాడటం కూడా మన పని కాదు, అధికంగా మాట్లాడటం కూడా మన పని కాదు. చూడండి, యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిదో వచనం చదువుకుందాం. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిదో వచనం. నా ప్రియ సహోదరులారా, నేను ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడువాడును, మాట్లాడడానికి నిదానించువాడునై, కోప కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. చాలండి, ఇక్కడ దేవుడు కొన్ని చెప్తా ఉన్నారు. మనం ఏం చేయాలంట? వినటానికి వేగిరపడాలంట. నెంబర్ వన్, వినటానికి వేగిరపడాలి. రెండవది, కోపించడానికి ఏం చేయాలంట? నిదానించాలంట. మాట్లాడడానికి కూడా నిదానించాలంట. మనకేమో ఈ రెండు అధికంగా ఉంటాయి, వినటానికి మాత్రం ఇంకా చెవులు రెక్కించింటాం. అన్నీ మూడు ఒకే లెవెల్లో ఉంటాయి. కోపం కూడా నెంబర్ వన్లో ఉంటుంది. ఇంకొకటి మాట్లాడటం కూడా నెంబర్ వన్లో ఉంచుకుంటూ ఉంటాం. ఇంకోటి వినటం కూడా చెడు ఎక్కువగా మనం వింటూ ఉంటాం. కానీ దేవుడు ఏం చెప్తా ఉన్నారంటే కోపించడానికి మనం ఏం చేయాలంట? నిదానించాలంట. మాట్లాడడానికి కూడా నిదానించాలంట. దేవుడు అల్లరికి కర్త కాదన్నాడు కదా. అల్లరికి కర్త కాదన్నప్పుడు మన నోటిని ఎక్కువగా మనం అవసరంగా అవసరం కోసమే మనం వాడాలి, కానీ అనవసరమైన వాటికి వాడి మనం ఐక్యత అనేది మనం కోల్పోతూ ఉన్నాం. దేవునిలో ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే ఐక్యత కలిగి ఉండటం. చివరి వరకు ఎవరితో దేవుడు ఐక్యత కోల్పోలా. ప్రతిరోజు ఆయన నోటిని కాచుకుంటూ ఉన్నాడు, ప్రతిరోజు జాగ్రత్తగా ఉన్నాడు. ఎక్కడ మనం శత్రువు దగ్గర మనం ఎలా ఉన్నా కానీ మిత్రుల దగ్గర కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయం మీ అందరికి తెలుసో లేదో కానీ శత్రువుల దగ్గర మనం సైలెంట్గా ఉండొచ్చు, మిత్రుల దగ్గర కూడా మనం సైలెంట్గా ఉండాలి. ఎందుకో తెలుసా? రేపే శత్రువులుగా మారిపోతారు, వీళ్ళు వెళ్ళి అక్కడ మిత్రులుగా జాయిన్ అయిపోతారు. ఇక్కడ నువ్వు చెప్పిన విషయాలన్నీ అక్కడ చెప్పేస్తూ ఉంటారు. ఇంకెవరిని నువ్వు నమ్ముతావు? దేవునికి ఏ ఫ్రెండు లేరు. ఆయన్ని అందరు ఫ్రెండ్ చేసుకున్నాడు కానీ ఆయన అందరితో లిమిట్గా ఉండి ఐక్యతగా ఉన్నాడు. కానీ వీళ్ళ విషయాలు వెళ్ళి అక్కడ చెప్పడం, ఆ పేతురు ఎలా చేశాడని యూదాకు చెప్పడం, మళ్ళీ యోధ ఈ పని చేశాడని మళ్ళీ పేతురుకి చెప్పడం, ఈ పనులు చేశాడా? ఆయన లోపల దాచుకొని ఆయన తండ్రికి చెప్పుకున్నాడు. మన ఫ్రెండ్ ఎవరు? మన స్నేహితుడు ఎవరు? దేవుడు. ఎవరికి మనం చెప్పుకోవడానికి ఈరోజు వీలు లేదు. లోకం మారిపోతుంది, భయంకరమైన దినాలుగా మారిపోతా ఉన్నాయి. దావీదు అంటూ ఉంటాడు, యెహోవా నా హృదయము అహంకారము కలది కాదు. ఈ వర్డ్ మనం మాట్లాడాలంటే ఒకరిని క్షమించాలి. ఒకరిని క్షమిస్తే ఈ మాట మనం ధైర్యంగా మాట్లాడొచ్చు. ఏ మాట? యెహోవా నా హృదయము అహంకారము గలది కాదయ్యా అంటూ ఉన్నాడు. ఈరోజు మనం ఎంతమందితో ఐక్యత కోల్పోయామో ఈరోజు మాట్లాడడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ఒకవేళ మీరు సిద్ధంగా లేకపోతే ప్రార్థన చేయండి. ప్రభు నాకు శక్తి నువ్వు, పలానా వారితో నేను సిద్ధ మనసు కుదుర్చుకోవాలనుకుంటున్నాను, వెళ్ళి ఐక్యత పడాలనుకుంటున్నాను, నాకు శక్తినివ్వయ్యా అని మనం ప్రార్థన చేసుకోవాలి. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలోకి ఇంకా ఇరవై నాలుగు రోజులు ఉంది. ఈ ఇరవై నాలుగు రోజులు ట్రై చేయి. ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండు, ఎంతమందితో ఐక్యత కోల్పోయావో ఈ రోజులన్నీ జ్ఞాపకం చేసుకో. ఈ రోజంతా ప్రార్థ ఈ రోజులన్నీ ప్రార్థన చేసుకొని సమాధాన పడటానికి ప్రయత్నించగలవా నువ్వు? ప్రయత్నిస్తే దేవుని యొక్క బిడ్డకు దేవుని యొక్క బిడ్డ లక్షణాలు నీలో ఉన్నట్లు నీ యొక్క భక్తి కూడా యథార్థమైనదని రుజువు చేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈరోజు లోకం ఏం బాగోట్లేదండి, లోకం పద్ధతులు బాగోట్లా, ఎంతోమంది దైవ సేవకులు చనిపోతూ ఉన్నారు. తర్వాత నీకు సువార్త అందే అవకాశం ఉంటుందో తెలీదు, సువార్త వినే అవకాశం ఉంటుందో మనకు తెలీదు. ఎంతోమంది దైవ సేవకులు కూడా చనిపోతూ ఉన్నారు. ఏ రోజు మన ప్రాణం పోతుందో తెలీదు, ఏ రోజు మనము దేవుని చెంతకు చేరతామో తెలీదు. ఈరోజు మనం క్షమించకపోతే, ఈరోజు మనం ఐక్యత కుదుర్చుకోకపోతే మనం నరకానికి ఆశ్రయంగా మార్చుకుంటాం. నరకమే మనకు ఆశ్రయం. నీకు పరలోకం ఆశ్రయంగా ఉండాలంటే ఈరోజు క్షమించబడాలి. ఈరోజు మనం ఐక్యత కుదుర్చుకోవాలి. ఈరోజు వెళ్ళి ఐక్యతగా మనం ఉండటానికి మనం ట్రై చేయాలి. మనం ఐక్యతగా ఉంటే దేవుడు మనకు పరలోకాన్ని ఆశ్రయంగా మనకిస్తారు. కాబట్టి మనం సమాధానంగా ఉండటానికి మనం ప్రయత్నిద్దాం. దేవుని యొక్క బిడ్డలుగా మనం జీవిద్దాం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరం చిన్న ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకొని. ప్రతి ఒక్కరం, ప్రభువా ఇంకా కొన్ని దినాలే నా ముందున్నాయ్యా, ఇంకా కొన్ని రోజులే నా ముందున్నాయి, నాకైతే శక్తి లేదు, ఇంకొకరిని క్షమించే అంత నాకు శక్తి లేదు ప్రభువా, బలము లేదయ్యా, బలము నీదని రెండు మార్లు నువ్వు సెలవిచ్చావు తండ్రి. ప్రభువా నీవే నాకు శక్తి దయచేయండి, నీవే నాకు బలము దయచేయండి అని మనందరం ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభువా నాకు శక్తిని దయచేయండి, నాకు బలము దయచేయండి, మరొకరిని క్షమించే హృదయాన్ని నాకు దయచేయండి, నా భక్తి యథార్థమైనదైతే నాకు శక్తి దయచేయండి అయ్యా మరొకరిని క్షమించడానికని మనందరం ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన మా యేసు ప్రభువా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఈ యొక్క మాటలు ఎంతమంది అయితే విన్నారో ప్రతి ఒక్క బిడ్డ హృదయంలో మీరు నాటమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ యొక్క మాటల ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడారని నేను నమ్ముచున్నాను ప్రభా. ప్రతి ఒక్కరు ఐక్యత కలిగి ఉండటానికి సహాయం చేయండి. ప్రతి ఒక్కరికి ప్రభా శక్తిని బలము దయచేయండి. మరొకరికి క్షమించగలిగే హృదయాన్ని దయచేయండి ప్రభా, బలము దయచేయండి ప్రభా. నీ బిడ్డలుగా ఉండటానికి సహాయం చేయండి. నీ యొక్క బుద్ధిని కలిగి మేము ఉండటానికి సహాయం చేయండి. పరిశుద్ధత కలిగి ఉండటానికి సహాయం చేయండి. బాహ్యంగా ప్రభా పరిశుద్ధంగా ఉండటానికి సహాయం చేయండి. అంతరంగంలో పరిశుద్ధత దయచేయండి ప్రభా. ఈరోజు మేమందరం కలిసి ప్రభా బలారాధనలో పాల్గొనుచుండగా ప్రభా మేమందరం క్షమించుకొని నీ యొక్క బిడ్డలుగా మార్చబడి ప్రభా ఐక్యత కలిగి పరిశుద్ధమైన హృదయంతో ప్రభా పాల్గొనడానికి మా అందరికీ సహాయం చేసి నడిపించమని వేడుకుంటున్నాం. మిగతా కార్యక్రమంలో మీరే తోడుగా ఉండి నడిపించి సహాయం చేయమని యేసునామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.